ఓం గంగణపతే నమ, ఐం సరస్వత్యై నమ, ఓం నమ శివాయ, శివాయ గురవే నమ, క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజన వల్లభాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమ. జయ గురు దత్తాత్రేయాయ నమ, శ్రీమాత్రే నమో నమ. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని. మీకంతా కూడా గోచారీత్యా ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి కలిగిక వాటి యొక్క ప్రభావం అంతా కూడా ఈ యొక్క ఖగోళ శాస్త్రంలో గ్రహాలంతా కూడా ఇచ్చే ఫలితాలంతా కూడా ఏ రకంగా ఉంటాయని తెలుసుకోవడం జరుగుతుంది. ఈ రోజున మనమంతా కూడా తెలుసుకునేది ఏంటంటే రెండు వేల ఇరవై ఆరు గోచారరీత్యా ఫలితాలంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది. ఈ యొక్క ఆంగ్ల సంవత్సరంలో ఉండే గోచార ఫలితాలంతా కూడా గ్రహస్థితి ఈ రకంగా ఉంది. ప్రధానంగా చూసుకుంటే గోచారరీత్యా మీనరాశిలో ఈ యొక్క శనీశ్వరుడు అంతా కూడా సంచారం చేస్తున్నారు. మరియు బృహస్పతి యొక్క సంచారం అతిచారంలో అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేశారు. డిసెంబర్ ఐదో తారీఖు దాకా గోచారరీత్యా బృహస్పతి అంతా కూడా ఇక్కడ కర్కాటక రాశిలో ఉచ్చస్థానంలో సంచారం, మరియు ఇక్కడ ఆ బృహస్పతి సంచారం అంతా కూడా తిరోగమనంలో అంతా కూడా మిథున రాశిలో సంచారం జరుగుతుంది. ఇక్కడ చూసుకుంటే జూన్ పద్నాలుగో తారీఖు దాకా బృహస్పతి సంచారం అంతా కూడా ఈ యొక్క సంచారం అంతా కూడా జరుగుతుంది. మళ్ళీ ఈ యొక్క యథాస్థానానికి అంతా కూడా ప్రవేశం చేయడం జరుగుతుంది. తిరోగమనం తర్వాత ఈ యొక్క బృహస్పతి సంచారం అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం జరుగుతుంది. రాహు కేతులంతా కూడా ఇక్కడ చూసుకుంటే ఈ యొక్క కుంభరాశిలో రాహు సంచారం మరియు కేతు యొక్క సంచారం అంతా కూడా సింహరాశిలో సంచారం అంతా కూడా జరుగుతుంది. ఏప్రిల్ తారీఖులో అంతా కూడా వక్రగతిలో సంచారం జరుగుతుంది. కేతు అంతా కూడా వక్రగతిలో సంచారం జరుగుతుంది. మరియు సూర్య భగవానుడు అంతా కూడా చూసుకుంటే జనవరి ఒకటో తారీఖున రెండు వేల ఇరవై ఇరవై ఆరు సంవత్సరంలో ప్రధానంగా చూసుకుంటే జనవరి ఒకటో తారీఖున అంతా కూడా ఇక్కడ ధనుసు రాశిలో అంతా కూడా సంచారం జరుగుతుంది. ధనుసు రాశి నుంచి మకర రాశికి అంతా కూడా సంచారం ఈ యొక్క జనవరి పదిహేనవ తారీఖు రోజున మకర రాశిలో అంతా కూడా ప్రవేశం చేస్తుంది. మరియు ప్రతి ఒక్క ముప్పై రోజులకంతా కూడా రవి యొక్క సంచారం అంతా కూడా ఈ రకంగా జరుగుతూ ఉంటుందన్నమాట. ఈ యొక్క గోచార రీత్యా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి వివిధ ఫలితాలంతా కూడా ఏ రకంగా ఇస్తున్నారు గ్రహాలన్నీ కూడా అని చెప్పేసి తెలుసుకోవడం జరుగుతుంది. బృహస్పతి సంచారం అంతా కూడా ఏ రకంగా దృష్టి అనేది పడుతుంది, శనీశ్వరుడి దృష్టి అంతా కూడా ఏ రాశి మీద పడుతుంది. ప్రధానంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఆర్థికంగా వ్యాపారంగా ఎటువంటి ఉన్నత స్థితి కలగడానికి, అభివృద్ధి కలగడానికి ఏ గ్రహాలంతా కూడా కారకత్వంగా ఉంటాయి, వాటి పరిష్కారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా ఇది గోచార ఫలితం మాత్రమే, ఆంగ్ల సంవత్సర రెండు వేల ఇరవై ఆరు ఫలితాలు అంతా కూడా చెప్పడం జరుగుతుంది. గ్రహాల యొక్క దృష్టి వాటి ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తాయని మొత్తం అంతా కూడా విశ్లేషణ చేసుకొని మేమంతా కూడా చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క ఫలితాలంతా కూడా చూసుకుంటే బృహస్పతి యొక్క సంచారం అంతా కూడా ఉచ్చస్థానంలో సంచారం జరుగుతుంది. కావున ఈ యొక్క ఫలితాలంతా కూడా వివిధ ఫలితాలంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి అష్టైశ్వర్య యోగం సిద్ధిస్తుంది, వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి ఎటువంటి వ్యాపారాలంతా కూడా లాభసాటిగా ఉంటాయి, విదేశీయాన యోగం అంతా కూడా ఎటువంటి ఫలితాలంతా కూడా ఏ గ్రహాలంతా కూడా ఇవ్వబోతున్నాయని తెలుసుకోవడం జరుగుతుంది. ఎటువంటి గ్రహస్థితి అంతా కూడా ఆర్థికంగా ఉన్నత స్థితి కలగడానికి ప్రభావం చూపిస్తున్నాయి. కష్టాలు ఏమైనా ఉన్నాయా అంటే అనుకోకుండా ఆకస్మిక ధనలాభం, ధనయోగం అంతా కూడా ఎటువంటి గ్రహాలంతా కూడా ఇవ్వబోతున్నాయని తెలుసుకోవడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహచార ప్రజాతంతా కూడా గ్రహాల యొక్క స్థితిగతి, వాటి కలియిక ప్రభావం మాత్రం వరకే చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరులో గ్రహాల యొక్క సంచారం అంతా కూడా ఈ రకంగా ఉన్నాయి కావున వాటి ప్రభావం ఈ రకంగా ఉండబోతున్నాయి. ఇది సూచన ప్రాయంగా చెప్పడం జరుగుతుంది. జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది అందరికి కూడా. ఇది అందరికి కూడా తెలుసుకొని మనమంతా కూడా పరిష్కారం చేసుకోవడం వల్ల, జాతకరీత్యా ఉన్న గ్రహాలకి పరిష్కారం చేసుకోవడం వల్ల అష్టైశ్వర్య యోగం సిద్ధిస్తుంది, మహాలక్ష్మి స్థిర నివాసంగా లభిస్తుంది. అష్టైశ్వర్య యోగం వల్ల భోగభాగ్యమైన జీవితం, రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా వివిధ వ్యాపారం మీద ఎటువంటి ప్రభావం చూపిస్తూ ఉంటుంది, ఎటువంటి వ్యాపారాలంతా కూడా లాభసాటిగా ఉంటాయనేది విశ్లేషణ చేసుకోవడం జరుగుతుంది. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ యొక్క జనవరి నుంచి డిసెంబర్ వరకు అంతా కూడా రెండు వేల ఇరవై ఆరు ఫలితాలంతా కూడా ఏ రకంగా ఉన్నాయో విశ్లేషణ చేసుకుందాం. వృషభ రాశి జాతకులకి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో అంతా కూడా గోచార ఇచ్చేటువంటి ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం. ప్రధానంగా చూసుకుంటే రవి భగవానుడు అంతా కూడా ధనుసు రాశిలో సంచారం జరుగుతుంది. ఇక్కడ శుక్రుడు, బుధుడు, అంగారకుడు సంచారం అంతా కూడా జనవరి ఒకటో తారీఖు నుంచి అంతా కూడా సంచారం జరుగుతుంది. జనవరి పదిహేనో తారీఖు తర్వాత రవి భగవానుడు మకర రాశిలో ప్రవేశం చేయడం ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో అంతా కూడా మీకంతా కూడా శుక్రుడు వల్ల మీకంతా కూడా లాభసాటిగా ఉంటుంది. ఇక్కడ బుధ భగవానుడు అంతా కూడా బుధాదిత్య యోగంలో సంచారం చేయడం అంతా కూడా వ్యాపారంలో లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. ఇక్కడ చూసుకుంటే జనవరి, ఫిబ్రవరి, మార్చ్ మార్చిలో అంతా కూడా అంగారకుడు శని యొక్క కలియికతోటి మీకంతా కూడా కొంచెం స్వల్పంగా మిశ్రమైన ఫలితాలు కలగడానికి ఆస్కారం ఉంటుంది. శని భగవానుడు అంతా కూడా ఇక్కడ మీనరాశిలో సంచారం చేయడం లాభసాటిగా ఉన్నప్పటికీ కూడా స్వల్పంగా అంగారకుడితో పాటు కలియిక మరియు సూర్య భగవానుడితో కలియిక అంతా కూడా జరిగినప్పుడు మీకంతా కూడా మిశ్రమైన ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. శ్రమతో కూడిన సంపాదన జరుగుతుంది. వ్యాపారంలో కొంచెం లాభసాటిగా ఉన్నప్పటికీ కూడా ఖర్చులు కూడా విపరీతంగా పెరుగుతూ ఉంటాయి. ఈ యొక్క ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ దాకా మీరంతా కూడా కొత్త ఇన్వెస్ట్మెంట్స్ అంతా కూడా చేయకుండా ఈ యొక్క ఏప్రిల్ మే తర్వాత మే తర్వాత రవి భగవానుడు అంతా కూడా చూసుకుంటే మే తర్వాత మే పద్నాలుగో తారీఖు నుంచి కానీ మే పద్దెనిమిదో తారీఖు నుంచి కానీ మీకంతా కూడా ఇక్కడ చూసుకుంటే రవి భగవానుడు ఇక్కడ చూసుకుంటే ప్రధానంగా మేషరాశిలో సంచారం చేయడం, ఉచ్చ ఉచ్చమై ఆ అనంతమైన పుణ్యస్థానంలో సంచారం చేయడం, ఉచ్చస్థానంలో సంచారం చేయడం అని జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా రవి భగవానుడు అంతా కూడా ఎక్కడైతే సంచారం అంతా కూడా ఉచ్చస్థానంలో సంచారం చేయడం ప్రధానంగా మంచి పురోగతి గణించడానికి ఆస్కారం ఉంటుంది. వ్యాపారంలో లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. వృత్తిరీత్యా మీకు టెక్స్టైల్ రంగంలో కానీ మరియు వ్యాపార రంగంలో ఇన్వెస్ట్మెంట్ ఫైనాన్షియల్ బిజినెస్ లో కానీ మరి IT business లో కానీ లాభసాటిగా వ్యాపారం అంతా కూడా ఉంటుంది. ఆక్వా బిజినెస్ చేసిన వాళ్ళు, వ్యాపార రంగంలో వాళ్ళు, సినీ రంగంలో వాళ్ళకు కూడా మంచి అవకాశాలు ఇచ్చడానికి బుధాదిత్య యోగము, శుక్రుడు బుధుడు కలియిక అంతా కూడా వ్యాపారంలో అంతా కూడా లాభసాటిగా ఉంటుంది. కళాత్మకమైన జీవితం జీవించే వాళ్ళు ప్రధానంగా కళారంగంలో అంతా కూడా మంచి అవకాశాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. సినీ రంగంలో వాళ్ళకు కూడా మంచి అవకాశాలు సిద్ధించడానికి లాభసాటిగా ఉంటుంది.
ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే బృహస్పతి యొక్క సంచారం మిథున రాశిలో మరియు వక్రగతిలో ఉన్న సంచారం అంతా కూడా కర్కాటక రాశి ప్రవేశం చేసిన తర్వాత మరి తిరుగమనంలో మిథున రాశిలో సంచారం అంతా కూడా అత్యంత యోగకరంగా ద్వితీయ స్థానంలో బృహస్పతి అంతా కూడా సంచారం జరుగుతుంది. మిత్రక్షేత్రంలో సంచారం జరగడం వల్ల బుధాదిత్య యోగంలో ఎప్పుడైతే ప్రవేశం చేస్తారో ఇక్కడ జూన్ జూలై తర్వాత మీకంతా కూడా వ్యాపారంలో అఖండమైన లాభాలు సిద్ధించడానికి, ఆకస్మిక ధనలాభం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. గృహయోగాలు కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా స్థానచలనం కానీ విదేశీయమైన యోగం కానీ సిద్ధించడానికి ప్రయత్నాలు చేసుకుంటే గనక విద్య కోసమైనా ఉద్యోగం కోసమైనా మీరంతా కూడా విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నాలు చేసుకోవచ్చు. ఇక్కడ శనీశ్వరుడు అంతా కూడా యోగకరంగా మారడానికి మీకంతా కూడా శని భగవానుడు ప్రీతికరంగా నల్ల నువ్వులు దానం చేసుకోవడం వల్ల జన్మజాతకంలో శనీశ్వరుడు ఏమైనా దోషకారిగా ఉంటే గనక లాభకారి అయిన దోష ఈ యొక్క శనీశ్వరుడు ప్రీతికరంగా తైలాభిషేకం చేసుకోవడం, ఈ యొక్క కూష్మాండ దీపాన్ని అంతా కూడా కలబర స్వామి దేవాలయంలో అంతా కూడా వెలిగించడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. బంధుమిత్ర యొక్క సహాయ సహకారం లభిస్తుంది. మీ యొక్క ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరాధన ఖడ్గమాల స్తోత్రాన్ని పఠనం చేసుకోవడం వల్ల వృషభ రాశి జాతకులకి మీకంతా కూడా యోగకరంగా ఉంటుంది. ప్రతినిత్యం కూడా ఈ యొక్క రాజశ్యామల యజ్ఞాధికృతులు ఆచరించుకోవడం వల్ల మీకంతా కూడా ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. పుణ్యక్షేత్ర దర్శనాలు ఆచరించండి, తద్వారా మీకంతా కూడా రాజయోగం సిద్ధిస్తుంది. ఇక్కడ అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో మీకంతా కూడా అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి, వ్యాపారంలో మార్పులు కట్టడానికి, నూతన వ్యాపారంలో పెట్టుబడి పెట్టుకోవడానికి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం అంతా కూడా లాభసాటిగా ఉంటుంది. ప్రతినిత్యం కూడా మహాలక్ష్మీదేవి ఆరాధన విశేషంగా చేయడం, గోమాత ఆరాధన చేసుకోవడం వల్ల గోమాతకి పచ్చిక తెలపిండి గ్రాసం అంతా కూడా సమర్పించడం వల్ల అత్యంత పుణ్య ఫలితం పొందుతారు. అష్టైశ్వర్య యోగం సిద్ధిస్తుంది. ఈ యొక్క పరమేశ్వరుడికంతా కూడా మారేడు దళాలతోటి ప్రతినిత్యం కూడా అర్చన విధానం చేసుకోవడం వల్ల ఓం అరుణాచలేశ్వరాయ నమః నామాన్ని జపాన్ని ఆచరించడం వల్ల అష్టైశ్వర్య యోగం సిద్ధిస్తుంది. దత్తాత్రేయ కవచాన్ని పారాయణం చేసుకోవడం వల్ల మీకు అంతా కూడా అష్టైశ్వర్య యోగం సిద్ధిస్తుంది. మహాలక్ష్మి కవచాన్ని పారాయణం చేసుకోవడం వల్ల ప్రతినిత్యం కూడా మహాలక్ష్మీదేవి ఆరాధన చేసుకోవడం వల్ల వృషభ రాశి జాతకులకంతా కూడా ఆనందమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది. మహాలక్ష్మి శ్రీనివాసంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో అంతా కూడా ప్రధానంగా ఈ గోచార ఫలితాలంతా కూడా ఈ యొక్క గోచార యొక్క గ్రహాల యొక్క స్థితిగతి మేరకు మాత్రం చెప్పడం జరిగింది. జన్మజాతకంలో ఉండే గ్రహ దోషాలకి పరిష్కారం ఆచరించుకోవడం, గోచారిత్య గ్రహాల యొక్క స్థితిగతి, కలియిక, వాటి ప్రభావం అంతా కూడా ఏ రాశి వాళ్ళకి ఏ రకంగా ఉంటుందో తెలుసుకొని వాటికి కూడా పరిష్కారం చేసుకోవడం వల్ల గ్రహ దేవతల అనుగ్రహం అంతా కూడా సంపూర్ణంగా లభిస్తుంది. అదృష్టయోగం కలిసి వస్తుంది. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి వీక్షణ అంతా కూడా శనీశ్వరుడు వీక్షణ అంతా కూడా సప్తమ స్థానం మీద, దశమ దృష్టి అంతా కూడా ధనుసు రాశి మీద, మళ్ళీ త్రిపాద దృష్టి అంతా కూడా వృషభ రాశి మీద జరుగుతుంది. ఈ యొక్క బృహస్పతి దృష్టి అంతా కూడా చూసుకుంటే సప్తమ దృష్టి, మరి ఇక్కడ చూసుకుంటే ఉచ్చస్థానంలో బృహస్పతి దృష్టి అంతా కూడా మకర రాశి మీద పడడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహాల యొక్క దృష్టి అంతా కూడా ప్రధానమైన గ్రహాలు శనీశ్వరుడు, బృహస్పతి, రాహు యొక్క వక్ర దృష్టి అంతా కూడా చూసుకుంటే ఇక్కడ సమసప్తక వీక్షణ అనేది ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే అంగారకుడి యొక్క దృష్టి కూడా ఇక్కడ చూసుకుంటే సప్తమ వీక్షణ మరియు పంచమ చతుర్థ స్థానంలో అంతా కూడా సంచారం చేయడం, అంటే దృష్టి అనేది కేంద్రీకృతమై ఉండడం. ఈ యొక్క దృష్టి అంతా కూడా గ్రహాల ప్రభావం ఏ రకంగా ఉంటుంది, ఈ ప్రభావం నుంచి బయటపడడానికి ఏ పరిష్కారం ఆచరించాలి అనేది మీకు అంతా కూడా పరిష్కారం చేయడం వల్ల మీకు అదృష్టయోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా నవగ్రహాలకి ప్రదర్శనలు ఆచరించుకోవడం, ఆంజనేయ స్వామి వారికి తమలపాకు పూజ చేయించడం, ప్రధానంగా దేవాలయ ప్రాంగణంలో అన్నదానం చేయడం వల్ల మీ జన్మజాతకాన్ని జ్యోతిష పండితులతోటి మీరు విశ్లేషణ చేయించుకొని తద్వారా మీరంతా కూడా పరిష్కారం ఆచరించుకోవడం వల్ల విశేషమైన హోమాలు, చండీ హోమాది కార్యక్రమాలు కానీ, దత్తాత్రేయ శాంతి హోమాది కార్యక్రమాలు కానీ, సంపూర్ణ నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు, కాలభైరవ శాంతి హోమాది కార్యక్రమాలు, ప్రధానంగా చూసుకుంటే రాజశ్యామల యజ్ఞాధికతలు ఆచరించుకోవడం వల్ల ఈ దోష పరిహారం అంతా కూడా జరుగుతుంది, అదృష్ట యోగం కలుగుతుంది. మేషాది ద్వాదశ రాశి వాళ్ళకి రాజయోగం కలగడానికి అంతా కూడా పరిష్కారం చెప్తున్నాం. కావున మీరంతా కూడా పరిష్కారం ఆచరించండి. అదృశ్యయోగం అంతా కూడా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మీకు అంతా కూడా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. ద్వితీయార్థంలో అంతా కూడా అదృశ్యయోగం అందరికి కూడా కలుగుతుంది. ప్రధానంగా రవి భగవానుడు ఎప్పుడైతే కనుక మేషరాశిలో ప్రవేశం చేసి మొదలుపెట్టి మీకు అంతా కూడా సంచారం చేసుకుంటారో, ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే నీచ స్థానం దాకా ఇక్కడ ఎప్పుడైతే కనుక ఈ యొక్క స్థానాలంతా కూడా మారేటప్పటికీ ఈ యొక్క తులారాశి ప్రవేశం దాకా అంతా కూడా రవి భగవానుడు అత్యంత యోగకరంగా ఉంటారు. అదృశ్యంగా కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. లాభాలు గణించడానికి మేషాది ద్వాదశ రాశి వాళ్ళకి యోగకరంగా ఉంటుంది. మీకంతా కూడా ఈ యొక్క గ్రహదేవతల అనుగ్రహం అంతా కూడా, జగన్మాత అనుగ్రహం అంతా కూడా అందరికీ లభించాలని చెప్పి అతిశైశ్వర ప్రాప్తి కలగాలి, వ్యాపారంలో లాభాలు గణించాలి, పుత్రపౌత్రాది సమృద్ధి కలగాలి, వివాహాది శుభకార్యాలు కలగాలి, మంచి శుభ కార్యక్రమాలంతా కూడా మీకంతా కూడా కలిగి అదృష్టయోగం కలిసి రావాలని చెప్పి ఆశీర్వాదం చేస్తున్నాం. శ్రీమాత్రే నమః.